ఈ నెల పన్నెండో తారీఖున మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అదే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు కలెక్టరేట్ ఆఫీసులో అందరూ వినతి పత్రాలు అందజేయడం జరుగుతుంది ఏదైతే యువగలంలో నారా లోకేష్ గారు మరియు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు మోసపూరిత హామీలు అమలు చేయకుండా విద్యార్థులను యువతను మోసం చేసిన వైఖరిని నిరసిస్తూ రేపొద్దున్న పల్నాడు జిల్లాలో భారీ ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టబడుతుంది అలాగే పల్నాడు జిల్లా విద్యార్థి లోకం మరియు యువత యువత యొక్క తల్లిదండ్రులు కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరు మార్చి పన్నెండో తారీఖు అంటే రేపు లేదు ఎల్లుటి ఉదయాన్నే ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమంలో విద్యార్థులు యువత ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటని అసలు అమలు చేయకుండా వచ్చి మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు ముఖ్యంగా విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే కార్యక్రమం ఫిబ్రవరి ఐదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ మీద రాష్ట్ర స్థాయిలో విద్యార్థులతో ఫీజు ఎవరెస్మెంట్ కార్యక్రమం ఇవ్వాలని చెప్పి కలెక్టర్ ఆఫీస్లో వినతి పత్రం అందించాలని ఫిబ్రవరి ఐదో తారీఖు నిర్ణయం చేస్తే నాలుగో తారీఖున అకౌంట్లో ఆరు వేల కోట్లు కొట్టాడు లోకేష్ అంటే అప్పటికి మూడు వేల కోట్లు బాకీ ఉంటే ఒక ఆరు వేల కోట్లు ఇచ్చి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు ఆరు వందల కోట్లు ఇచ్చారు రెండు వేల నాలుగు ఆరు వందల కోట్ల రూపాయలు పకాయిలు పెట్టారు ఈరోజు మళ్ళీ ఎలక్షన్ ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వలన మధ్యలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని నేను ఎనిమిదో తారీఖుతో ఎలక్షన్ కోడ్ ముగించి క్లోజ్ అయిపోయింది సో ఈ నేపథ్యంలో ఈ రోజున రేపు పన్నెండో తారీఖున మళ్ళీ ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది అట్లానే సూపర్ సిక్స్లో ఏదైతే హామీ ఇచ్చాడో నిరుద్యోగ వృత్తి గుర్తు అనే అంశాన్ని అసలు బడ్జెట్లోనే పెట్టకుండా పచ్చి మోసం చేసే కార్యక్రమం సూపర్ సిక్స్ కాదు చంద్రబాబు నాయుడు డక్అవుట్ అయ్యారు చంద్రబాబు ఈరోజు ఏ ఒక్క పథకం కూడా అమలు చేయలేదు రేపు మేకి సంవత్సరం పూర్తిగా వస్తుంది సంవత్సర కాలంలో ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయకుండా బడ్జెట్లో కూడా అరకొరగా నిధులు కేటాయించి దాన్ని కూడా మోసం చేసి విధి విధానాలు ఏప్రిల్ లో రిలీజ్ చేస్తా తల్లిక వందనానికి తల్లిక వందనం కావాల్సింది పన్నెండు వేల కోట్లు అయితే తొమ్మిది వేల కోట్లు బడ్జెట్ లో పెట్టాడు ఈ మూడు వేల కోట్లతో ఎంతమందిని మోసం చేస్తున్నారు అనేది కూడా ఈ రోజు ప్రజలకి రేపు ఏప్రిల్ మేలో అర్థం అయిపోతుంది సో ఈ విధంగా అన్నదాత సుగ్గీభవలో పోతా ఈరోజు మరి ఫ్రీ ఉచిత బస్ ఇస్తానన్నాడు అన్నాడు ఆ రోజు మహిళలకి ఉచిత బస్ ఇస్తానని సూపర్ సిక్స్ లో పెడితే లోకేష్ యువగలంలో విద్యార్థులకు కూడా ఉచిత బస్సు ఇస్తాను అసలు దాని గురించి ఊసే లేదు మాట్లాడలే ఇప్పుడు అసలు చదువుకునే పిల్లలకు కూడా ఉచిత బస్సు ఇస్తానని చెప్పి గా లోకేష్ యువగలంలో ఆ వీడియో కూడా ఉంది వీడియో కూడా ప్లే చేస్తాను దానిలో కూడా చెప్పడం జరిగింది దీని మీద ఏం మాట్లాడలే ఇప్పుడు ఉచిత బస్సు అనేది అసలు ఎక్కడ కూడా బడ్జెట్లో కాదు కదా ఈ కనీస సమీప దూరంలో కూడా ఎక్కడ కూడా ఇచ్చే కార్యక్రమాలు నేను నా ఎవరో మినిస్టర్ గారు సంజయారాణి గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు ఉచిత బస్సు ఇవ్వటం అంట జిల్లాలో అక్కడికి అక్కడికి జిల్లా దాటి ఉచిత బస్సు సౌకర్యం అసలు లేనే లేదా సో చూడండి వీళ్ళు ఎక్కడ మాట ఇచ్చిన మాట ఎలా అమలు చేస్తున్నారో ఒక్కసారి ప్రజలు గమనించాలి సో ఈ విధంగా ప్రతి అంశంలో కూడా దగా చేస్తున్నాడు ప్రతి అంశంలో మోసం చేసే కార్యక్రమం ఈ కార్యక్రమానికి సంబంధించి మార్చి పన్నెండో తారీఖు అంటే బుధవారం ఉదయం పది గంటలకి ఇక్కడ మన గుంటూరు రోడ్లో పార్టీ ఆఫీస్ నుంచి అందరం కూడా బయలుదేరి జిల్లా పార్టీ ఆఫీస్ చేరుకొని అక్కడ మిగిలిన ఆరు నియోజకవర్గాల నుంచి వచ్చిన నాయకులతో అట్లానే అక్కడున్న కార్యకర్తలతో కలిసి కలెక్టర్ గారికి వెనక పాత్ర ఇవ్వడం జరుగుతుంది దానికోసం పర్మిషన్ కూడా పెట్టాం సో కాబట్టి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరా నర్సరాబెడ్ నియోజకవర్గానికి సంబంధించి అటు విద్యార్థులు అట్లానే నిరుద్యోగులు అట్లానే పార్టీ కార్యకర్ నాయకులు కార్యకర్తలు వివిధ పదవుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా విజ్ఞప్తి అంటే ఆ రోజు ఖచ్చితంగా అందరం కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని బలంగా విజయవంతంగా ముందుకు తీసుకువెళ్ళాలి ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఏమిటి అనేది చెప్పాల్సిన బాధ్యత మనందరికీ ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం